అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈరోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. పరిహారంలో ఈరోజు సరస్వతి మాతను పూజించాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా ఆర్థిక పరంగా మీకు ప్రయత్నాల్లో విజయం అనేది లభిస్తుంది. ఈరోజు మీరు ఆఫీసులో మీ తోటి ఉద్యోగుల నుండి కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కానీ చింతించకండి. చిన్న విషయాలను పట్టించుకోకుండా ఉండడమే మంచిది. ఈరోజు మీ ప్రియమైన వారి నుండి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఈరోజు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే ఆ రోజు కూడా మంచిదే. ఇక ఈ రోజు కూడా మంచిదే. విద్యార్థులు విద్యను అభ్యసించడానికి నిధుల కొరత ఉండవచ్చును. ఈరోజు బంధువులతో వాగ్వివాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి. పరిహారంలో ఈరోజు మరి శ్రీకృష్ణుని పూజించాలి. వెన్న పంచదార సమర్పించాలి నైవేద్యంలో. ఈరోజు వ్యాపారస్తులు కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తుల కార్యాలయాల్లో సోదరుని సలహా అవసరమవుతుంది. మీ తల్లి వైపు నుండి ఆర్థిక ప్రయోజనాలు అయితే మీరు పొందబోతున్నారు. మీరు చాలా కాలంగా ఏదైనా పనిలో చిక్కుకుపోయి ఉంటే మీరు దాన్ని పూర్తి చేయాలని అనుకుంటే మీకు మీ జీవిత భాగస్వామి చక్కగా సహకరిస్తారు. ఈరోజు మీరు కాస్త కాలినడకన వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు పరిహారంలో వినాయకునికి లడ్డూలు సమర్పించాలి. ఇలా చేయటం ద్వారా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. అకస్మాత్తుగా పాత స్నేహితుల వల్ల మరి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీరు ఈరోజు ఎక్కడికైనా వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లయితే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు కార్యాలయాల్లో కూడా ఇబ్బందులను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండటానికి మీరు ఈరోజు మరి మరి ఒక పరిహారము చేయాలి. ఆ పరిహారము కొరకు మీరు తెల్ల జిల్లేడు చెట్టు ఉపయోగి వేరును ఉపయోగించాలి. తెల్ల జిల్లేడు చెట్టుకు అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి. మిమ్మల్ని ప్రతి కష్టం నుండి కాపాడే శక్తి తెల్ల జిల్లేడు చెట్టుకు ఉంది. ఆ తెల్ల జిల్లేడు చెట్టు వేరుని కుడి చేతికి కట్టుకోవడం వల్ల అదృష్టం మీకు రావడం జరుగుతుంది. అయితే కుడి చేతికి కట్టుకునేటప్పుడు మీరు ఆ గణపతి మంత్రాన్ని సంకట నాశన స్తోత్రాన్ని మీరు నాలుగు సార్లు పఠించి ఆ తర్వాత మీరు కుడి చేతికి కట్టుకున్నట్లయితే మీకు ఎటువంటి కష్టాలు అనేవి దరిచేరవు, అన్ని శుభాలు కలుగుతాయి. వైవాహిక జీవితంలో సంతోషం అనేది రావడం ప్రారంభమవుతుంది. ఈరోజు మీ తండ్రి ఆరోగ్యం గురించి ఉన్నటువంటి చింత నుండి బయటకు రాగలుగుతారు. తోబుట్టువులతో సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. ఇరుగు పొరుగు వారు ఏదైనా వివాదం ఏర్పడితే దాన్ని నివారించటం మీరు ఈరోజు సాధ్యమవుతుంది. పార్వతీదేవిని పూజించండి. మీకు వృత్తిపరంగా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. మరోవైపు ఈరోజు శత్రువుల సంఖ్య కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆదాయ వనరులు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అనవసరమైనటువంటి మానసిక ఒత్తిడి కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయాల దిశగా ప్రయత్నాలు చేసే వ్యక్తులు కూడా ఈరోజు వారికి కూడా మరి శుభప్రదంగా ఉండే అవకాశాలు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే అరవై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే మరి సియాన్. ఇక పరిహారంలో కనుక చూసినట్లయితే ఈరోజు మీరు పరిహారంలో మహావిష్ణు ఆలయ దర్శనం చేసి దాన ధర్మాలు చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.